హాయ్ అండి. ఈరోజు మనము అసలుకి జ్యోతిష్యం అంటే ఏమిటి, కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయి, దాంతోపాటు గురుపాలిత గ్రహాలు, శనిపాలిత గ్రహాలు ఏమిటి, ఆ లగ్నానికి ఏది అధిపతి అంటే మేష లగ్నానికి అధిపతి ఏంటి, మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సంబంధం ఏంటి అని తెలుసుకుందాము. మనము ఫస్ట్ ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది సప్రమాణ జ్యోతిష శాస్త్రము ఆధారంగా మనం నేర్చుకుంటున్నాము. పూజ్య గురుదేవులు శ్రీమా తిరుమల నల్లా చక్రవర్తులు వెంకట వరదాచార్యులు గారు అనమాట. ఆయన నమస్కరించుకుంటూ మనం స్టార్ట్ చేద్దాము. జ్యోతిష్యము అంటే జ్యోతి ప్లస్ ఇష్యము అంటే జ్యోతి అనగా మనకి వెలుగునిచ్చున్నది దీపము అని అర్థం వస్తుంది. ఇష్యము అనగా తెలుసుకోవటం అని అర్థం అనమాట. జ్యోతిష్యం అన్న పదమును విడదీసిన చూ చూచితే జ్యోతి మరి ఇష్యము అనే రెండు శబ్దాలు వస్తాయి. ఈ రెండు శబ్దాలను కలిపితే జ్యోతి ప్లస్ ఇష్యము, జ్యోతిష్యం అనే శబ్దం కూడా ఏర్పడుతుంది మనకి. అంటే వెలుగుని వెలుగుచున్న దీపము, తెలుసుకోవాలని ఆశ అనమాట జ్యోతిష్యము అంటే. కర్మ, కర్మ అంటే మనకి చర్య ప్లస్ ప్రతిచర్య అండి. కర్మ అనేది మనకి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి సంచిత కర్మ, రెండోది ప్రారబ్ధ కర్మ, మూడోది ఆగామి కర్మ అన్నమాట. సంచిత కర్మ అంటే ఎన్నో జన్మల నుంచి ఉన్న కర్మ అన్నమాట. ప్రారబ్ధ కర్మ అంటే మనము ఈ జన్మకు ప్రాప్తించిన కర్మ. ఆగామి కర్మ అంటే ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ చేయు కర్మ అన్నమాట. ప్రజెంట్ మనం ఇదే చేస్తూ ఉంటాం అందరం కూడా. అలాగే మానవుడు పాప పుణ్యాల సిమిత్రుడు అనొచ్చు. తను చేసిన కర్మను గుర్తించాలి. మానవుడు తన కర్మకు తానే బాధ్యత వహించాలి, ఇతరులను బాధ్యత చేయకూడదు. ఇది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎప్పటికైనా మంచి చేద్దాం అనే భావన కలిగించటం కోసము భగవంతుడు మనకు ఈ జ్యోతిష్యాన్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనివల్ల ముందే మనం తెలుసుకొని కొంచెం మంచి చేసే ఆలోచన వస్తుందన్నమాట. అందుకని మానవులకు కర్మ ఇవ్వటానికి ఈ విశ్వంలో మనకి ముగ్గురు పరిపాలిస్తున్నారన్నమాట. వారు ఎవరు అంటే బ్రహ్మ, విష్ణువు మరియు మహేశ్వరులు అనమాట. అంటే సృష్టి స్థితి లయకారకులు అంటాం కదా వీళ్ళని. వారి అనుయాయులు మనకి నవగ్రహాలుగా చెప్పబడ్డారు. తమ కార్యాలను నవగ్రహాల ద్వారా వీళ్ళు ముగ్గురు కూడా మనకి చేయిస్తూ ఉంటారన్నమాట. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అందుకనే మనము గ్రహరూపి జనార్దన, గ్రహరూపి మహేశ్వర అంటూ ఉంటాము. ఈ నవగ్రహాలను భగవంతుని ప్రతినిధులుగా మనము గుర్తిస్తూ ఉండాలన్నమాట. బ్రహ్మకు ప్రతినిధి ఎవరు అంటే చంద్రుడు.
విష్ణువుకి ప్రతినిధులు ఎవరు అంటే సూర్యుడు, గురువు, కుజుడు, కేతువు. మహేశ్వరునికి ప్రతినిధులు ఎవరంటే శని, శుక్రుడు, బుధుడు, రాహువు. అంటే మనకు కా మనకి జరగాల్సిన కర్మలు, మనం ఇప్పుడు చేసే కర్మలన్నీ కూడా ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఈ నవగ్రహాలకు అప్పగిస్తారు. ఈ నవగ్రహాలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటాయి. అందుకనే మనము జనరల్గా మనకి మనకి శని నడుస్తుంది, కేతు నడుస్తుంది, రాహు నడుస్తుంది అంటూ ఉంటారు. అప్పుడు మనకి వీళ్ళు పనిష్మెంట్లు ఇస్తారనమాట. అంటే బాగుంటే బాగున్నట్టు, లేదంటే కొంచెం అటు ఇటుగా కొంచెం ఇబ్బంది పడేటట్టు చేస్తూ ఉంటారు. అంటే మన కర్మ, మనం ఇక్కడ కర్మ ఉంటుంది కదా, అంతకుముందు చేసిన కర్మ, ప్రజెంట్ కర్మ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ పనిష్మెంట్లు అనేది మనకి ఇక్కడ దొరుకుతాయి దొరుకుతాయి అన్నమాట. అలాగే మనము వీటిని రెండు విభాగాలుగా అయితే విభజించారనమాట. అంటే సులువుగా గుర్తుపెట్టుకోవడానికి కూడా ఒకటి గురుపాలిత గురుపాలితలుగా అంటారు, రెండోది sanipalithulu అంటారు. gurupalithulu పుణ్యం ఇస్తే sanipalithulu పాపం ఇస్తారు అంటారు. అలాగే sanipalithulu పుణ్యం ఇస్తే gurupalithulu పాపం ఇస్తారు అంటారు. అండ్ సూర్యచంద్రులేమో తల్లిదండ్రులాగా మనకి వ్యవహరిస్తూ ఉంటారు. ఒక్కోసారి గురుపాలితులకు మద్దతును, ఒక్కోసారి శనిపాలితులకు మద్దతును కూడా ఇస్తారు సూర్యచంద్రులు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ gurupalithulu పుణ్యం ఇస్తే sanipalithulu పాపం ఇస్తారు. అంటే ఈ శని గురుపాలిత గ్రహాలు పుణ్యం ఉంటే శనిపాలిత గ్రహాలు పాపం ఇస్తాయంటారు. శనిపాలిత గ్రహాలు పుణ్యం ఇస్తే గురుపాలిత గ్రహాలు పాపం ఇస్తాయి మనకి. దాంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి ఫస్ట్ అంటే సూర్య చంద్రులు, సూర్యచంద్రులు మాత్రం. సూర్యచంద్రులు ఏంటంటే పేరెంట్స్ లాగా అనమాట, తల్లిదండ్రులు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక్కొక్కసారి ఏమో గురుపాలకు సపోర్ట్ ఇస్తారు వీళ్ళు, ఒక్కొక్కసారి వచ్చి వీళ్ళు శనిపాలకు సపోర్ట్ ఇస్తూ ఉంటారు అనమాట. ఇక మనము గురుపాలితలు ఏ గురుపాలితలు ఏ ఏ గ్రహాలు వస్తాయో తెలుసుకుందాం. gurupalithulu వచ్చి మనకి సూర్యుడు, చంద్రుడు, గురువు, కుజుడు, కేతువు వస్తారు. sanipalithulu వచ్చి శని, శుక్రుడు, బుధుడు, రాహువు వస్తారు మనకి. ఇది మాత్రం మీరు బాగా ఈ రెండు మటు గుర్తుపెట్టుకోవాలండి. gurupalithulu, sanipalithulu కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే కర్మ అనేది మనకి జనరల్గా తెలుసుకోవడం కోసమే అనమాట. Jyothishyam నేర్చుకునే వాళ్ళు కూడా ఇది కంపల్సరీగా తెలిసి ఉండాలి ఇది. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు గురించి కూడా మీకు ఐడియా వచ్చింది ఇప్పుడు. నెక్స్ట్ మనము అసలుకి rasichakram ఎలా ఉంటుంది ఏంటి అనేది rasichakram ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. కొంచెం మీకు అర్థం అవ్వాలి కాబట్టి మనము ఆకాశాన్ని, ఖగోళాన్ని మనము ఒక పట్టిక ద్వారా అనుసంధానిస్తాము, rasichakram ద్వారా అనుసంధి అనుసంధిస్తాము. దీంట్లో ఇందులో మనకి పన్నెండు రాసులు ఉంటాయి. అంటే ఫస్ట్ది మేషరాశి, సెకండ్ వృషభ రాశి, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అనమాట. ఇది పన్నెండు రాసులు. ఇది ఆర్డర్. ఇది సౌత్ ఇండియాలో ఎక్కువగా వాడే rasichakram. నార్త్ ఇండియా వాళ్ళ rasichakram కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అది కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. మనము ఇది తెలుసుకుంటే చాలు మనకి. ఫస్ట్ ఈ ప్లేసెస్ అయితే కన్ఫ ఇలానే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ ఇది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇది ఇది మేషం అనమాట. ఇది ఇది ఒకటో నెంబర్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. ఇది ఆర్డర్ మనకి. దీనికి మేషానికి లగ్నాధిపతి అన్న అన్న అనొచ్చు, లేకపోతే రాజ్యాధిపతి అని అనొచ్చు. మనం లగ్నాధిపతి అందాము. మేషానికి లగ్నాధిపతి కుజుడు, వృషభానికి లగ్నాధిపతి శుక్రుడు, మిథునానికి లగ్నాధిపతి బుధుడు, కర్కాటకానికి లగ్నాధిపతి చంద్రుడు, సింహానికి లగ్నాధిపతి సూర్యుడు, కన్యకు లగ్నాధిపతి బుధుడు, తులకు లగ్నాధిపతి శుక్రుడు, వృషభకు సారీ వృశ్చికకు లగ్నాధిపతి కుజుడు, ధనుసుకు లగ్నాధిపతి గురువు, మకరానికి లగ్నాధిపతి శని, కుంభానికి లగ్నాధిపతి శని, మీనానికి లగ్నాధిపతి గురువు. ఇలా ఇది ఇదే ఆర్డర్ అన్నమాట. ఇదే ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. లేదా సింపుల్ టెక్నిక్ చెప్తాను. ఇక్కడ మనము ఫస్ట్ ప్లేస్ మేషం, వృషభం రాసులు తెలుసు కాబట్టి మీరు ఈ ఆర్డర్లు వేసుకోవాలి. మేషం, వృషభం, మిథునం ఇలా ఆర్డర్ వేసుకోండి ఎప్పుడైనా సరే. ఇలా ఇది ఆర్డరు ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ ఆర్డర్ కంపల్సరీ ఇట్లా వస్తుంది. మేషానికి కుజుడు, దాని ఆపోజిట్లో ఉన్న వృశ్చికానికి కూడా లగ్నాధిపతి కుజుడే అవుతాడు. వృషభానికి శుక్రుడు, దానికి ఆపోజిట్ ఉన్న తులానికి కూడా శుక్రుడే అవుతాడు. మిథునానికి లగ్నాధిపతి బుధుడు, దీనికి ఆపోజిట్ ఉన్న కన్యకు కూడా మనకు బుధుడే అవుతాడు. అలాగే మీనానికి గురువు లగ్నాధిపతి, దానికి ఆపోజిట్ ఉన్న ధను లగ్నానికి కూడా గురువే అవుతాడు. అంటే ఇది ఇట్లా ఇది ఇది కదా, ఇలా ఇలా గుర్తుపెట్టుకోండి. ఇది సింపుల్ అన్నమాట, గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది మీకు. మేషానికి వృశ్చికానికి కుజుడు, వృషభానికి తులకి శుక్రుడు, మిథునానికి కన్యా బుధుడు, ధనుర్కి మీనానికి గురువు లగ్నాధిపతి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి సూర్య. ఈ జనరల్గా కూడా మనకి తెలుసు కాబట్టి ఇది ఈజీగానే ఉంటుంది. ఇక మకరానికి అధిపతి శనినే, కుంభానికి కూడా శని అధిపతి అనమాట. ఇది ఈజీ కదా, సింపుల్. ఈ రెండు ఒకటి, మకరానికి కుంభానికి శని, ఇక కర్కాటకానికి చంద్రుడు, సింహంకి సూర్య అధిపతి. ఇది కామన్. ఈ రెండు ఈ మాత్రం మీరు ఇలా ఇదే ఆర్డర్లో ఇలా గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మన పన్నెండు రాశులకి మూడు వందల అరవై డిగ్రీలు అనమాట. ఒక్కో రాశికి ముప్పై డిగ్రీలు చొప్పున, అంటే పన్నెండు ఇంటూ ముప్పై వేసుకుంటే మూడు వందల అరవై డిగ్రీస్ వస్తాయి మనకి. ఇది ఇది మొత్తం కూడా మూడు వందల అరవై డిగ్రీ అనమాట. ఈ బాక్స్ మాత్రం, ఈ మేష ఉన్న బాక్స్ మాత్రం thirty degrees, thirty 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 అలా వేసుకుంటే మనకి మొత్తం మూడు వందల అరవై డిగ్రీస్ వస్తాయి. ఈ పన్నెండు రాసుల్లో మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అంటే ఈ మేషాలో మూడు నక్షత్రాలు అని నాలుగు నక్షత్రాలు కానీ ఉంటాయి అట్లా అన్నమాట. గ్రహానికి చిరునామా ఇవ్వటం కోసం మాత్రమే మనం నక్షత్రాలను ఉపయోగిస్తాము. నక్షత్రాలకి పెద్దగా ఉపయోగము అంటే దానివల్ల యూజు అనేది మనకి సప్రమాణ జ్యోతిష్యం శాస్త్రంలో మనకి ఎక్కడా చెప్పలేదు. మనము సప్రమాణ జ్యోతిష్ శాస్త్రం ఆధారంగా చెప్పుకుంటున్నాం కాబట్టి మనకి ఇక్కడ గ్రహాలే ప్రాధాన్యత, నక్షత్రాలకి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు అని గురుగారు చెప్పారన్నమాట క్లియర్గా. జస్ట్ మనము నక్షత్రాలు అనేది తెలుసుకోవటం కోసం సింహరాశిలో ఈ నక్షత్రాలు ఉంటాయి అని అనమాట. అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఇక్కడ ఉంటే మనం సింహరాశి అంటాం. సింహరాశిలో మనం మనం పుట్టినప్పుడు ఇక్కడ చంద్రుడు ఇక్కడ అనుకోండి, ఆ రోజు సింహరాశి అయితే మనది. అది చంద్రుడు మనం పుట్టినప్పుడు మిథునంలో ఉన్నాడు అనుకోండి, సంచరిస్తున్నాడు అనుకోండి, అప్పుడు మనది మిథున రాశి అయితే అనమాట. అలాగా ఆ lagnam అంటే ఏంటి మనం అనుకుంది ఫస్ట్ సూర్యుడు ఆ రోజు ఉదయించిన దిక్కు మనము ఏ రాశిలో ఏ రాశిలో వస్తాడో దాన్ని lagnam అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక అతను ఆ రోజు మార్నింగ్ టైం పూట పుట్ పుట్టారు అనుకుందాం మనం. ఆ రోజు ఉదయాన్నే సూర్యుడు మిథున లగ్నంలో ఉన్నాడు అనుకోండి, ఇక్కడ మిథున లగ్నంలో ఉంటే, మిథున రాశిలో ఉంటే మనము దీన్ని మిథున lagnam అంటారు. అంటే సూర్యుడు ఉదయించిన దిక్కు మిథున లగ్నం, ఇది మిథున lagnam. లగ్నానికి ప్రాముఖ్యత చాలా ఉంటుందన్నమాట. తర్వాత చంద్రుడు ఎక్కడున్నాడంటే, చంద్రుడు మనకు ఒక సింహంలో ఉన్నాడు అనుకోండి ఆ రోజే, అప్పుడు ఆయన సింహరాశి అయితే. ఇక్కడ మిథున lagnam సింహరాశిలో పుట్టాడు అనమాట మనిషి. మనము ఇలా అర్థం చేసుకోవాలి. lagnam చాలా ఇంపార్టెంటు అన్నిటికన్నా. మనము lagnam చూ లగ్నాన్ని చూస్తేనే మనకు అన్నీ కరెక్ట్గా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఫస్ట్ నేను చెప్పాను కదా, మేషము, వృషభము, మిథునం, ఇది ఆర్డర్ కంపల్సరీగా ఇదే ఆర్డర్ ఉంటుంది మనకి. రాసులు పన్నెండు రాసులు, పన్నెండు ముప్పై మూడు వందల అరవై, మూడు వందల అరవై డిగ్రీస్ అనమాట మొత్తం కలిపి. ఒక నక్షత్రంలో ఒక లగ్నంలో మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి.
మేషంలో అశ్విని, భరణి, కృత్తిక ఉంటారు. వృషభములో కృత్తిక, రోహిణి, మృగశిర ఇవి పక్కనున్న పాదాలు అనమాట. అంటే అశ్విని నక్షత్రములో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికలో ఒక పాదము. ఎన్ని కలిపితే మనకి మేష నక్షత్రం కిందకి వెళ్ళిపోతుంది. అలాగా మనము ప్రతిదీ కూడా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఒక్కొక్క రాశి కిందకి మనకి మూడు మూడు నక్షత్రాలు చొప్పున వస్తాయి. పాదాలు కూడా కొంచెం మారుతూ ఉంటాయి. ఇక్కడ అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాయని చెప్పి ఇక్కడ కృతిక ఒకటి రెండు మూడు నాలుగు రాలేదు చూడండి. అంటే దీనికి డిగ్రీస్ పరంగా ఉంటాయి కాబట్టి డిగ్రీస్ పరంగా మారుతూ ఉంటాయి. ఇవి మీరు ఒకసారి గుర్తుపెట్టుకుంటే చాలు. అలాగే ప్రతి నక్షత్రానికి నాలుగు భాగాలు విభజించబడింది, దానిని పాదాలు అంటాం మనం. ఇప్పుడు చెప్పాను కదా, విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, ఇదనమాట. ఆ విధంగా ఇరవై ఏడు నక్షత్రాలకు మొత్తంగా ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది, నూట ఎనిమిది నక్షత్ర పాదాలు వస్తాయి మనకి. ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలను రాశి చక్రంలో పన్నెండు రాసుల్లో సమముగా ప్రతి రాశిలో తొమ్మిది పాదాల చొప్పున పంచడమైంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇదేనండి. ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలను ఒక్కొక్క రాశిలో రాశి చక్రంలో పన్నెండు రాశుల్లో సమానంగా ప్రతి రాశిలో తొమ్మిది పాదాల చొప్పున మనకి ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకోండి. విశాఖ ఒక పాదమే ఉంది, అనురాధ నాలుగు పాదాలు ఉన్నాయి, జ్యేష్ఠ నాలుగు పాదాలు ఉన్నాయి. ఈ నాలుగు ఈ నాలుగు ఎనిమిది, ఇది ఒకటి తొమ్మిది, తొమ్మిది పాదాలు అన్నమాట. అది అర్థమైందా? ప్రతి రాశికి ఒక రాశ్యాధిపతి ఉంటాడు. ఉదాహరణకు మేషరాశికి రాశ్యాధిపతి కుజుడు, వృషభ రాశికి శుక్రుడు, ఈ విధంగా అనమాట. ఇది కంపల్సరీ కాబట్టి మీరు ఇది ఇది నేర్చుకుంటే సరిపోతుంది. అలాగే ఖగోళమునకు నూట అరవై డిగ్రీలుగా పరిగణిస్తారు కనుక పన్నెండు రాశులకు మూడు వందల అరవై మూడు వందల అరవై ఒకసారి ఖగోళమును మనము మూడు వందల అరవై డిగ్రీలుగా పరిగణిస్తాము కనుక పన్నెండు రాశులకు మూడు వందల అరవై ఒక్కో రాశిలో ముప్పై డిగ్రీలు ప్రతిఫలిస్తుంది. ప్రతి రాశిలో కూడా తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కనుక ఒక్కో పాదానికి మూడు డిగ్రీల ఇరవై సెకండ్లు వస్తుంది. అంటే ఇక్కడ మనకి ఒక్కో పాదం మూడు డిగ్రీలు ఇరవై సెకండ్లు, ఇది మూడు మూడు ఇరవై డిగ్రీలు, ఇది మూడు ఇరవై డిగ్రీలు అనమాట. అలాగా అలా కౌంట్ చేసుకోవాలి మనము. సింపులే. ఇది ప్రతి నక్షత్రానికి నక్షత్రాధిపతి ఒక గ్రహము అంటారు. అంటే నక్షత్రం అశ్విని మఖ మూలానికి నక్షత్రాధిపతి కేతువు, భరణి పుబ్బ పూర్వాషాఢకి శుక్రుడు, కృతిక ఉత్తర ఉత్తరాషాఢకి సూర్యుడు, రోహిణి హస్త శ్రవణానికి చంద్రుడు, మృగశిర చిత్త ధనిష్టకి కుజుడు, ఆరుద్ర స్వాతి శతభిషం రాహువు, పునర్వసు విశాఖ పూర్వాభాద్ర గురువు, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర శని, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి బుధుడు. ఇది కొంచెం గుర్తుపెట్టుకోండి, ఈ పద్ధతిలో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది.
నెక్స్ట్ మనము నెక్స్ట్ క్లాస్లో గ్రహ గమనాలు ఎన్ని సంవత్సరాలు ఏ గ్రహ ఎన్ని సంవత్సరాలకు ఒక గ్రహం ఉంటుందో తెలుసుకుందాము. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, అర్థం కాకపోయినా కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.